Good morning children. ఇది మన కార్యక్రమం. మనందరం సహకరిస్తే మనం చాలా విషయాలు తెలుసుకోవడానికి జిల్లా యంత్రాంగం ఈ అవకాశం మనకు కల్పించింది. అందరికీ శుభోదయం. విచ్చేసినటువంటి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, వారి వెంట వచ్చినటువంటి అధ్యాపక బృందం, ఈనాడు మనకు ప్రేరణ అందించడానికి వచ్చేసినటువంటి మన ప్రొఫెసర్ కె లక్ష్మణ్ గారు, ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా రూపకల్పన చేసినటువంటి మన జిల్లా విద్యాశాఖాధికారి గారు మరియు విచ్చేసినటువంటి ఇతర ప్రముఖులు, వాళ్ళందరికీ జిల్లా విద్యాశాఖ పక్షాన స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం వసతి గృహాల్లో చదువుకున్నటువంటి ఎస్సీ, బీసీ, ఎస్టీ విద్యార్థిని విద్యార్థులంతా ధైర్యంతో జీవితాన్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి మంచి మాటలు, ప్రేరణ కలిగించడానికి మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మన జిల్లా విద్యాశాఖాధికారి గౌరవనీయులు శ్రీ కె నారాయణ రెడ్డి గారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు మనతో మరికొంత సేపట్లో జాయిన్ అవుతారు. విచ్చేసినటువంటి అతిథుల్ని వేదికపైకి ఆహ్వానించుకుందాం. ఈనాటి ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు మనందరికీ ప్రేరణ కల్పించే ప్రొఫెసర్ డాక్టర్ కె లక్ష్మణ్ గారిని వినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జిల్లా సంక్షేమాధికారి శ్రీ ఎం జైపాల్ రెడ్డి గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వెనుకబడిన తరగతుల సంక్షేమ అభివృద్ధి అధికారి శ్రీ పి యాదయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఏఎస్డబ్ల్యూఓ శ్రీమతి వసంత కుమారి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మండల విద్యాధికారి శ్రీ పి నాగవర్ధన్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల విద్యాధికారి శ్రీ వి శ్రీధర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మనకు ఇంకా మరికొంతమంది అతిథులు రావాల్సి ఉన్నది. మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. వాళ్ళు మనతో కలిసి మన కార్యక్రమంలో జాయిన్ అవుతారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కొరకు ఆహ్వానిస్తూ అతిథులందరిచే జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దీపజ్యోతి వందనం, విద్యాజ్యోతి వందనం, జ్ఞానజ్యోతి వందనం, విజ్ఞానజ్యోతి వందనం, సత్యజ్యోతి వందనం, ధర్మజ్యోతి వందనం, ఆత్మజ్యోతి వందనం, పరమాత్మజ్యోతి వందనం, ధైర్యజ్యోతి వందనం, విజయజ్యోతి వందనం, అభయజ్యోతి వందనం, ఐశ్వర్యజ్యోతి వందనం, దీపజ్యోతి వందనం, కళాజ్యోతి వందనం, కళాజ్యోతి వందనం, వందనం సదవందనం, వందనం సదవందనం. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోవహం, దీపేన సాధ్యతే సర్వం, దీపదేవ నమోస్తుతే, దీపదేవ నమోస్తుతే. శ్రీ శారదా కళా శారదా, శ్రీ శారదా కళా శారదా, కళామ తల్లి కళ్యాణి, స్వరమై దేవి మధురామయి, స్వరమై దేవి మధురామయి.
జ్యోతి ప్రజ్వలన గావించిన అతిథి మహాశయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభిద్దాం. వందే మాతర గీతం అందరం కలిసి ఆలాపిద్దాం.
వందే.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Thank you. Complex ప్రధానోపాధ్యాయులు శ్రీ దుర్గయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరొక కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రఘుప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరొక కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గిరిధర్ బాబు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. నాలుగవ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయుని నేనే, చౌటుప్పల్ కాంప్లెక్స్ శివకుమార్. సో నేను కూడా వేదికపైకి వచ్చినట్టు. నారాయణపురం మండలంలోని సర్వే కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ సారీ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. నారాయణపురం కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయురాలు రమాదేవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం తెలియజేయడం జరిగింది. మనం మన వసతి గృహాలలో నివసిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ సౌకర్యాన్ని అందుబాటులో తీసుకొని ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాన్ని గడిస్తున్నాం.
ఇక్కడ వసతి గృహం అంటే మనకు మరొక ఇల్లు. ఆ ఇంటిలోన మనం కేవలం చదువు కొరకు మాత్రమే వచ్చే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అక్కడ విద్యాభ్యాసం చేసే సమయంలో పాఠశాలలో కానీ వసతి గృహంలో కానీ ఏవైనా మనకు కొన్ని విద్యాభ్యాస ప్రక్రియలో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు వాటిని ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి, మన లక్ష్యమైన విద్యాభ్యాసాన్ని ఎలా కొనసాగించాలి అనే విషయాలు మనం ఇక్కడ చర్చించడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా యంత్రాంగానికి మనందరం ఒక్కసారి కరతాళ ధ్వనులతో కృతజ్ఞత తెలపాల్సి ఉన్నది. కరతాళ ధ్వనులు వినిపించడం లేదు. Thank you. ఇప్పుడు వినిపించు. తదుపరి కార్యక్రమాన్ని సభాధ్యక్షులు గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ నారాయణ రెడ్డి గారికి సభా కార్యక్రమాన్ని అప్పగిస్తుంది. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి బొకే సమర్పణ కార్యక్రమం ఉంటుంది. మన ముఖ్య అతిథులు ఈనాటి వక్త, ప్రధాన వక్త అయినటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్ గారికి బొకే సమర్పణ.